ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. నవరత్నాలలో భాగంగా ఈరోజు మనం పగడాల గురించి తెలుసుకుందాం. వాటి యొక్క ఉపయోగాలు ఏమిటో ఈ విష ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రకాశమగు నిర్మలము గల పగడములు ధరించిన జనవశ్యము స్త్రీలకు అత్యంత మనోహరమై సంతోషమును కలిగించి జయమును చేకూర్చును. అగ్ని ఆయుధ ప్రమాదముల నుండి కాపాడును. చిత్త, మృగశిర, ధనిష్ట నక్షత్రమందు పుట్టిన వారికి కుజదోషముగా ఉన్నప్పుడు సులక్షణము గల పగడములు ధరించిన మేలు చేకూరును. వ్రణములు, కురుపులు, కత్తి దెబ్బలు గల రోగముల నుండి కాపాడును. ఆరోగ్యమును ఇచ్చి నయమవును. రుణబాధలు, వ్యాజ్యములు, శత్రుబాధములు గల వారు ధరించిన జయము, రుణ విముక్తి పొంది కాపాడును. ఈ పగడములు సముద్రమందు ఒక విధమగు కీటకముల యొక్క పురీషము వలన పుట్టుచున్నవి అని శాస్త్రజ్ఞులు నిర్ణయించారు. ఎంత లోతైనా సరే ఈ పురుగులు చెదవలే చెదరవలె పుట్టలుగా పెట్టి పైకి తెచ్చును. వీటినే పగడపు దీవులని మనవారు చెప్పుచున్నారు. పగడములకు ప్రవాళమనియు, విద్రుమమనియు, అంగారకమణి అనియు, కుజప్రియమనియు, రక్తాంగమనియు, లబ్ధి పల్లవమనియు, రక్తముక్తి అనియు పేర్లు కలవు. దీనికి అధిపతి కుజుడు. ఈ పగడాలు ఫ్రాన్సు, ఇటలీ, జపాను దేశముల సముద్ర తీరములలో ప్రశస్తములైన పగడము దొరుకుచున్నవని చెప్పబడుచున్నది. దీనిని ధరించినచో ధైర్యము, సాహసము, ఉత్సాహము కలుగును. పోలీసు శాఖ, మిలిటరీలో పనిచేయుచున్నటువంటి వారు ధరించిన ఉద్యోగములో మంచి ప్రమోషములు, అభివృద్ధిని కలుగజేయును. జీవితములో వచ్చు కష్టములను ఈ పగడములు ధరించినచో తొలగిపోవును. పూర్వకాలములో రాజులు యుద్ధభూమికి పోవునప్పుడు పగడములు ధరించేటి వారని చెప్పబడి ఉన్నది. జాతకములో కుజదోషము తొలగి త్వరలో వివాహము జరుగును. కుజుడు సహోదర కారకుడు అగుట వలన పగడము ధరించినచో సహోదరులతో అన్యోన్యత బావుగా ఉండును. పగడమును భస్మము చేసి ఆ పగడ భస్మమును సేవించినచో దీర్ఘవ్యాధులు మరియు జీర్ణ వ్యాధులు తగ్గిపోవును. అతిమూత్రము, మూలశంఖ, చర్మ వ్యాధులు, కుష్టు మొదలైన వ్యాధులు అనివార్యమై రోగములు, పచ్చకామెర్ల వ్యాధి, నేత్రదోషములు కూడా పగడము ధరించుట మంచిదని చెబుచున్నారు. శరీర బలమును వృద్ధి చేయును. భూ గృహములకు సంబంధించిన చిక్కులు కలిగినప్పుడు ధరించినచో అట్టి చిక్కులు తొలగిపోవును. పగడం అనగానే సాధారణంగా అందరికీ తెలిసింది ఎర్ర రంగులో ఉండే పగడాలు మాత్రమే అని అనుకుంటాం. కానీ ఎరుపుతో పాటు నీలము, నలుపు, పసుపు, తెలుపు, గులాబీ రంగు పగడాలు కూడా ఉన్నాయి. కొరాల్ పాలిప్స్ అన్న సముద్ర జీవుల నోటి నుండి స్రవించే జిగురు లాంటి ద్రవం గడ్డకట్టి పగడాలుగా తయారవుతున్నాయి. సముద్ర గర్భంలో ఈ పగడాల దిబ్బల్లోనే చిన్న ఎలుకలంత ఉండే కొరాల్ పాలిప్స్ అన్న సముద్ర జీవులు నివసిస్తుంటాయి. భారతీయ పురాణాల్లోనే కాకుండా ఇతర పురాణాలలో కూడా పగడాల గురించి విస్తృతంగా వర్ణించబడింది. జాతిరాళ్లలో ఒకటైన పగడంలో ప్రాస్లోగ్లాండిస్ అన్న హార్మోన్ ఉన్న విషయాన్ని పరిశోధకులు నిరూపించారు. ఈ హార్మోన్ స్త్రీల గర్భాశయ రుగ్మతలపై ఎంతో శక్తివంతంగా పనిచేసి స్త్రీల గర్భాశయ రుగ్మతలను తొలగిస్తుంది. కనుక పగడాలు ధరించడం వల్ల స్త్రీలకు మేలు జరుగుతుందని శాస్త్రీయ పరిశోధనలో చెప్పబడింది. పగడల్లో ఉన్న ఈ హార్మోన్లు ఉబ్బసం, అల్సర్స్, ఎసిడిటీ ఇటువంటి వ్యాధులను నియంత్రించే శక్తి కూడా ఉందని శాస్త్రంలో చెప్పబడింది. ఇక ఆయుర్వేదాని విషయానికి వస్తే చరక సంహిత ప్రకారం ప్రవాళంగా పేర్కొనబడే పగడపు భస్మం రక్తశుద్ధిని కలిగిస్తుందని, ఉబ్బసం నుండి నెమ్మదిస్తుందని, అధిక ఆమ్లాన్ని నిరోధిస్తుందని, మూలశంక, కిడ్నీ వ్యాధులు, కిడ్నీలో రాళ్ళు, అజీర్ణ వ్యాధులు, చర్మ వ్యాధులు, పచ్చకామెర్లు, నేత్రదోషాలు వీటన్నిటిపై కూడా తన ప్రభావాన్ని చూపి మంచి ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రంలో చెప్పబడింది. జ్యోతిష్య శాస్త్రరీత్యా పగడం ధరిస్తే మనిషిలో ధైర్యము, ఉత్సాహాలు కలుగుతాయి. ఆకస్మిక అపాయాల నుండి, ప్రమాదాల నుండి రక్షణ కలుగుతుందని చెప్పబడింది. వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుందని కూడా చెప్పబడింది.
మిలిటరీ మిలిటరీ సంబంధించిన ఉద్యోగాలు, పోలీసు శాఖలో పనిచేసే ఉద్యోగులకు పగడం ధరిస్తే వీరికి ఎంతో మంచి జరుగుతుందని చెప్పబడింది. వివాహం చేసుకునే అవడం లేదని బాధపడే వారికి ఈ పగడాలను ధరిస్తే త్వరగా వివాహం అవడానికి అవకాశం ఉందని చెప్పబడింది. నిద్రలేమితో బాధపడేవారు, పీడకలతో, కలత నిద్రతో, నిద్రలో ఉలిక్కిపడేటటువంటి ఇబ్బందులు పడుచున్నటువంటి వారు ఈ పగడాలను ధరించడం వల్ల కూడా మంచి మేలు జరుగుతుందని చెప్పబడింది. పళ్ళు కొరకటం మొదలగు వ్యాధులు వ్యాధులతో బాధపడేవారు పగడాన్ని ధరించడం ఈ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని చూపుతుంది. జా జ్యోతిష్ శాస్త్రరీత్యా పగడాన్ని ఎవరు ధరించవచ్చో వివరంగా చెప్పబడి ఉంది. మేష, కర్కాటక, సింహ, ధనుస్సు, వృశ్చిక రాసుల వారు ఈ పగడాన్ని ధరించడం కూడా శుభప్రదమని శాస్త్రంలో చెప్పబడి ఉంది. జాతకంలో తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ మూడు తేదీలలో జన్మించిన వారు, మంగళవారం నాడు పుట్టినవారు, తొమ్మిదవ సంఖ్య అదృష్టంగా ఉన్నవారును కూడా ఈ పగడాన్ని ధరించవచ్చని శాస్త్రంలో చెప్పబడింది. కావున ఈ యొక్క పగడాన్ని, మంచి జాతి పగడాల్ని ధరించడం వల్ల ఈ పైన పేర్కొన్నటువంటి మంచి శుభ ఫలితాలు కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడింది. కావున మనము మంచి పగడాలని ధరించేందుకు ప్రయత్నిద్దాం. కాబట్టి ఎవరు ధరించాలి అని అన్నప్పుడు ఇది మంచి జ్యోతిష్యుణ్ణి సంప్రదించి వారి యొక్క జన్మజాతకాన్ని పరిశీలింపజేసుకొని తద్వారా తెలుసుకొని ధరించడం చాలా ఉత్తమమని చెప్పబడమైంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.